Tollywood hero హీరోయిన్లు విజయ్ దేవరకొండ, రష్మిక మందనలు పెళ్లిపీటలెక్కనున్నారని తెగ ప్రచారం జరుగుతోంది. ఈ నెల 3న విజయ్ దేవరకొండ ఇంట్లో వీరి నిశ్చితార్థం సీక్రెట్గా జరిగిందని వార్తలు గుప్పమంటున్నాయి. వచ్చే ఏడాది పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారని కూడా చెబుతున్నారు. అయితే తమ ఎంగేజ్మెంట్ పెళ్లి విషయాలపై అటు విజయ్ కానీ ఇటు రష్మిక కానీ వారి కుటుంబ సభ్యులు ఎవరూ కానీ స్పందించలేదు. పైగా ఎవరి సినిమా పనుల్లో వారు బిజీగా ఉంటున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేసింది రష్మిక. అందులో ఆమె తన పెట్ డాగ్తో ఆడుకుంటూ కనిపించింది. అందులో రష్మిక చేతికి ఉన్న ఉంగరం బాగా హైలైట్ అయింది. ఆ డైమండ్ రింగ్ ఎంగేజ్మెంట్ రింగేనని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఇక మొన్న విజయ్ దేవరకొండ కూడా ఇలాంటి రింగ్తోనే కనిపించారు. ఎంగేజ్మెంట్ తర్వాత తమ కుటుంబ సభ్యులతో కలిసి సత్యబాబా మహాసమాధిని సందర్శించుకోవడానికి పుట్టపర్తి వెళ్ళాడు విజయ్. అక్కడ ఈ హీరోకు ఆశ్రమ అధికారులు బొకేలు ఇచ్చి ఆహ్వానం పలికారు. ఆ ఫోటోలు వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. అందులో విజయ్ చేతికి ఒక ఉంగరం కూడా కనిపించింది. దీంతో అది ఎంగేజ్మెంట్ రింగేనని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇప్పుడు రష్మిక కూడా అలాంటి రింగ్తోనే కనిపించేసరికి వీరికి అఫీషియల్గా ఎంగేజ్మెంట్ అయిపోయినట్టేనని నిర్ధారణకు వస్తున్నారు నెటిజన్లు. ఇక విజయ్ దేవరకొండ, రష్మికలు గీతా గోవిందం సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించారు. అప్పటి నుంచే వీరి మధ్య ప్రేమ మొదలైందని తెలుస్తోంది. దీని తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాలోనూ ఈ జంట కెమిస్ట్రీ అదిరిపోయింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఈ జంట వెండి తెరపై కనిపించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు విజయ్. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించనున్న ఈ సినిమాలో రష్మికనే కథానాయికగా నటించినట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం.